ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు సంబంధించి మరొక శుభవార్త అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చింది, అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో ఇప్పటివరకు కూడా లబ్ధిదారులకు మంజూరు చేసినటువంటి ఇండ్లను రద్దు చేసేటువంటి ప్రసక్తి లేదని చెప్పేసి, ఎందుకంటే చాలామందికి ఇండ్లు వచ్చాయి, కొంతమంది తీసేస్తున్నారు అనే విధంగా చెప్తున్నారు కాబట్టి సో పేదలు ఇల్లు నిర్మించుకోవడం తమ లక్ష్యం అని చెప్పేసి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మేనేజింగ్ డైరెక్టర్ విపి గౌతమ్ అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లు ఆయన మీడియాతో మాట్లాడారు, ఎలాంటి గుడ్ న్యూస్ చెప్పారు ఏందని చూసుకున్నట్లయితే, ఇక లబ్ధిదారులకు ఇల్లు మంజూరై లక్ష పెట్టుబడి పెట్టేందుకు కూడా చాలామందికి స్టార్టింగ్లో బేస్మెంట్ కట్టుకోవాలి కాబట్టి లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టేందుకు ఆర్థిక స్తోమత లేకుంటే తాము అన్ని విధాలు కూడా ఆదుకుంటామని తెలియజేయడం జరిగింది. అలాగే ఎలా అందిస్తారు ఏంటనేది గుడ్ న్యూస్ అంటే ముఖ్యంగా మహిళా సంఘాల ద్వారా SHG అంటే రుణాలు అనేది లోన్ రూపంలో అందిస్తున్నారు. ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా అలా 237 కోట్లు అనేది ఇప్పించడం జరిగింది అనమాట. సో ఇందులో వచ్చేసి 21,993 మందికి అయితే ఆ రుణాలు అనేది ఇవ్వడం జరిగింది. అవి మళ్ళీ కూడా కట్టుకోవాలి. అయినప్పటికీ ఒకవేళ లబ్ధిదారులు ప్రత్యేక కారణాలు కనుక ఏమైనా ఉన్నట్లయితే వారిని రద్దు చేయడం జరుగుతుందన్నమాట. ఈ మేరకు ఆ కలెక్టర్లు సైతం మార్గదర్శకాలు జారీ చేసామని కూడా క్లియర్గా వెల్లడించడం జరిగిందనమాట. అన్ని జిల్లాల్లో మొదలైంది. ఇల్లు మంజూరైన ఇంకా గ్రౌండింగ్ కాని వారికి సదుపాయం కల్పిస్తున్నట్టు చెప్పారనమాట. చాలామంది ఇల్లు మంజూరు అయినా కూడా వారు కట్టుకోవడానికి లేరు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వారికి ఈ యొక్క గుడ్ని చెప్పే ప్రయత్నం చేసిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ చేసే ఉద్దేశం లేదని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. సో అంటే కొన్ని రూల్స్ కావచ్చు, కొన్ని అప్డేట్స్ ఇచ్చారు. ఏంటంటే ఆధార్ బేస్డ్ పేమెంట్, ఇందిరమ్మ ఇల్లు పథకంలో కొత్తగా ఆధార్ బేస్డ్ పేమెంట్ ప్రక్రియను తీసుకొచ్చామని చెప్పేసి ఎండి గౌతమ్ తెలియజేయడం జరిగిందనమాట. అంతకుముందుకు బ్యాంక్ టు బ్యాంక్ అకౌంట్ ప్రతిపదికన చెల్లింపులు జరిగేవని, సో దానివల్ల అవకతవకలు జరిగే అంటే జరగకుండా ఆధార్ బేస్డ్ పేమెంట్ సిస్టమ్ని ఇప్పుడు తీసుకురావడం జరిగిందనమాట. National Payment Corporation of India NPCI ద్వారా UIDAI లింక్తో నిధులు అయితే జమ చేస్తున్నట్టు తెలియడం జరిగింది. గతంలో అకౌంట్ పేమెంట్ ద్వారా 20% రిజెక్ట్ అంటే వచ్చాయన్నమాట. సో అంటే ఆధార్ నెంబర్ అంటే కొన్ని మిస్టేక్స్ అయితే జరిగాయి, దానివల్ల డబ్బులు పడకుండా మళ్ళీ వెనక్కి రావడం ఇలాంటివి అయితే జరిగాయి. ఇప్పుడు ప్రస్తుతానికి 1% మాత్రమే ఉందని, ఆధార్ సీడింగ్ కాకపోవడంతో స్మాల్ సేవింగ్ అకౌంట్ ఉండడం వల్లనే ఈ సమస్య ఉందని చెప్పడం జరిగింది. వాటిని అప్గ్రేడ్ చేసుకోవాలని లబ్ధిదారులకు ఎప్పటికప్పుడు ఎస్ఎంఎస్లు కూడా వెళ్తున్నాయి. వారి ఫోన్ నెంబర్ ఏదైతే ఇచ్చారో వారికి మెసేజ్ కూడా రూపంలో వస్తున్నాయి అనమాట. సో నిధులు వస్తున్నాయి. ఎలాంటి అంటే ప్రతి సోమవారం కూడా లబ్ధిదారు అకౌంట్లో డబ్బులు జమ చేస్తున్నామని కూడా తెలియడం జరిగింది. కేవలం 6 నెలల్లో దాదాపు ఎన్ని అంటే 2,500 కోట్లు అనేవి రిలీజ్ చేసామని చెప్తున్నారనమాట. ఎన్ని ఇబ్బందులు ఉన్నా లబ్ధిదారు ఎక్కడ డబ్బులు ఆపకుండా ఆయా స్థాయిలో నిర్మాణం జరిగి వెంటనే కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు బిల్లులు కూడా జమ చేస్తుందని చెప్పడం జరిగింది. మరో గుడ్ న్యూస్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా G+1 అవకాశం అన్నమాట. ఇప్పటికే గ్రామ స్థాయిలో కావచ్చు, ముఖ్యంగా ఇల్లు నిర్మాణం స్టార్ట్ కావడం జరిగింది. కొన్ని చోట్ల అయితే ఇంకా గృహ ప్రవేశాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ స్కీమ్కి ఇటీవల కొన్ని మార్పులు తీసుకొచ్చారనమాట. ముఖ్యంగా నగరాల్లో నివసించే వారికి 400 నుంచి 600 SFTలో ఇల్లు నిర్మించుకునే స్థలాలు అందుబాటులో లేవు కాబట్టి, ఎందుకంటే సిటీలో స్థలం చాలా తక్కువగా ఉంటుంది, వారు చిన్న గుడిసెల్లో రేకుల ఇల్లులో ఉంటారు కాబట్టి. సో జీవో తీసుకొచ్చారు, G+1 విధానం అమల్లోకి రావడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే G+1కు సైతం విడతల వారీగా 5 లక్షలు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు చర్యలు చేపడుతున్నారనమాట. గ్రామాల్లో ప్లేస్ ఒకవేళ మరి గ్రామాల్లో కూడా ప్లేస్ కనుక తక్కువ ఉన్న లబ్ధిదారులకు G+1 ఇంటి నిర్మాణం చేపట్టవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అక్కడ కూడా కట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇందిరమ్మ పథకానికి సంబంధించి PMYM స్కీమ్కు సైతం అనుసంధానం చేసినట్లు తెలిపారు. దాంతో ఉపాధి నిధుల నుంచి లబ్ధిదారులకు 3.8 లక్షల రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తాయని చెప్పేసి, మిగతావి 1.0 లక్షల వరకు అయితే ఉంటాయన్నమాట. అంటే ముఖ్యంగా 1,20,000 కేంద్ర స్కీమ్ల ద్వారా జమ అవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. డేట్స్తో తేడాతో కొంతమందికి యాడ్ అవుతుందని చెప్తున్నారు కాబట్టి లబ్ధిదారులు ఎలాంటి అనుమానం లేకుండా వాటిని పరిష్కరించేందుకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసిందని చెప్పడం జరిగింది. సో టోల్ ఫ్రీ నెంబర్లు గతంలో ఇచ్చారో వాటిని ఫోన్ చేసి ఎలా ఉంది ఏందనేది కూడా. సో ఇక దీనికి సంబంధించి 4,000 నుంచి 5,000 వరకు ఫిర్యాదులు వచ్చాయని చెప్పేసి ప్రస్తుతం సంఖ్య తగ్గిందని చెప్తున్నారు. ఎందుకంటే లక్షకు పైగా ఫిర్యాదులు రాగా వాటిని పరిష్కరించినట్టు కూడా చెప్తున్నారు అనమాట. ముఖ్యంగా 29,000 పైగా ఇల్లు స్లాబ్ లెవెల్లో పూర్తయ్యని చెప్పేసి థర్డ్ స్టేజ్ బిల్ పేమెంట్స్ అయ్యాయని చెప్పారు. ఇక నగరానికి సంబంధించి ముందుగా గతంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇచ్చేందుకు నిర్మాణం తీసుకున్నట్లు చర్యలు చేపడుతున్నారనమాట. సో ఇదానికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే మూసీ బాధితుల కోసం 1,500 డబుల్ బెడ్రూమ్ ఇల్లును కూడా కేటాయించినట్టు చెప్తున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా కొన్ని మార్పులు అయితే చేశారు. సో ఈ యొక్క గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట ఇవన్నీ కూడా.